పట్టుకోరు, ఇటు సైడ్ మీరు పట్టుకోరు.
మహిళా సంఘం జగిత్యాల మండల సమైక్య అన్నపూర్ణ అర్బన్ రూరల్ అధ్యక్షురాలు బీఓఏలం. ఈ మహిళా సంఘాలకు మాకు ఎన్నడూ లేని విధంగా స్కీములు, మాకు వడ్డీ లేని రుణాలు, మహిళా సంఘాల చేరుకున్న ఇంతకుముందు మాకు ఏ బీమా లేకుండే. ఇప్పుడు మహిళా సంఘాల సభ్యురాలు ఏమన్నా బ్యాంకు అప్పులు తీసుకుంటే అవి అకస్మాత్తుగా మరణం ఇస్తే అవి మాఫీ. మళ్ళీ 5 లక్షలది ఒకటి స్కీమ్ మాకు బీమా, ఉచిత కరెంటు, ఉచిత బస్సు ప్రయాణం, మహాలక్ష్మి పథకం, ఇందిరమ్మ ఇల్లు, ఇవన్నీ ఆరు గ్యారంటీ రుణం ఇచ్చినందుకు మేము ఇవాళ చాలా ఐకేపీ తరఫున సంతోషపడుతున్నాం. బాలా సీఎం గారికి, మరి భట్టి విక్రమార్క గారికి, మరి సీతక్క, పంచాయతీరాజ్ సీతక్క గారికి, అందరికీ హృదయపూర్వక సీఎం గారికి తెలియజేస్తున్నాము. మాకు చాలా సంతోషంతో ఎలా సీఎం గారికి అడ్డీలేని రుణం రిలీజ్ చేసింది కాబట్టి మాకు సంతోషంతో పాలాభిషేకం మా మహిళా జగిత్యాల అర్బన్ రూరల్ మండల్ వివోఏలు అధ్యక్షురాలు సంతోషంతో పెద్ద ఎత్తున తరలి వచ్చి పాలాభిషేకం సంతోషంతో చేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు మన మహిళా సంఘాలకు సంబంధించి గౌరవ సీఎం గారు మహిళా సంఘాల సభ్యులకు వడ్డీ లేని రుణాలు ప్రకటించిన దాని ప్రకారము మేము ఈరోజు చాలా సంతోషంతో వివోఏలు, వివో అధ్యక్షురాలు, సంఘ సభ్యులందరూ కలిసి ఈరోజు గౌరవ సీఎం గారికి మరియు గౌరవ భట్టి విక్రమార్క గారికి మరియు మా పంచాయతీరాజ్ శాఖ రూరల్ డెవలప్మెంట్ సీతక్క గారికి ఈరోజు మేము గౌరవంగా పాలాభిషేకం చేయడం జరిగింది.
సరే సార్, సరే సార్.